4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అమ్మా దొరసాని, ఇక పోదాంపా.
పోదామా? అమ్మవారు చూసిన బాగా తల్లి సత్యవ్వ ఏడుగురు దాసి వాళ్ళని ఎమ్మడి పెట్టుకున్నది. ఇండ్లల్లో ఉన్న ధనమంతా బండ్లల్లో పోసుకున్నదే అమ్మ. అగో బండికి బారెట్లు కట్టుకొని ఎట్లా పూజలకు బయలెళ్ళిపోతున్నది. ఓ రామ రామ, బయలుదేరను రోరయ్యా ఆ తల్లి సత్యవ్వ, బయలుదేరను రోరయ్యా ఆ తల్లి సత్యవ్వ. వాడవాడ వెళ్ళినాదా
వారి వీడాలే అమ్మా, వాడవాడాలెల్లినాదా.
ఈడికోగా దగ్గరైనా
ఏడవోతాదే అమ్మా, ఈడికొక దగ్గరైనా.
ఎక్కరాని
కొండలైనా ఎక్కిపోతది రోరయ్యా, ఎక్కరాని కొండలైనా.
దిగరాని కొండలైనా
దిగిపోతది రోరయ్యా, దిగరాని కొండలైనా.
అరే ఇదే అయ్యో రామ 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 రామ
రామ రఘురామో దేవ రామ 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 రామ.
అత్తమామకు సేవ అయ్యని
కోడెందుకు రోరయ్యా,
అత్తమామకు సేవ అయ్యని కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రోరయ్యా, కనసైగా తెలుసుకొని.
మరవమిచ్చి మాట వలకని
కోపమెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట వలకని.
పూత ఊయని కాతగాయని చెట్టు ఎందుకు
రోరయ్యా, పూత ఉయ్యని కాతగాయని.
కుంట నిండని పంట వండని చెరువు ఎందుకు రోరయ్యా,
కుంట నిండని పంట వండని.
రామ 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 రామ
రామ రఘురామో దేవ రామ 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 రామ.
అమ్మవారు చూసినవా, ఆ తల్లి చూసినవా సత్యవ్వా, ఎన్నో తీర్థయాత్రలు తిరుగుతున్నదే. తిరుపతి, శ్రీరంగం, నంది, మహానంది, కాశీ, గయా, వేములవాడ ఎన్నో యాత్రలు తిరుగుతున్నది. కానీ ఆ కన్న తల్లికి చూసినవా ఏడుగురు కొడుకుల తోడ బిడ్డ సంసారం.
ఓడిగడతలేకపోయానమ్మా. భగవంతా, నేను ఏ జన్మ లోపల ఏ పాపము చేసుకున్నానో ఈ జన్మకు చూసినవా నాకు బిడ్డ సంతానం లేకపాయే. నా బ్రతుకు పాడువాడా, వట్టి చేతులతోటి నా రాజ్యం నేను ఎట్లా వెళ్ళిపోదునా అని అమ్మా. అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ
అయ్యో రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ.
ఇయాగ తల్లి చూడరాదే రామ జయ రామ.
గా తల్లి చూడరామే రామ జయ రామ.
తల్లి కంటతాడి పెట్టబట్టే రామ జయ రామ.
కంటదాడి పెట్టవట్టే రామ జయ రామ.
ఓరి దేవుడా, నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్న తండ్రి, ఈ జన్మ కంటూ ఉంటే నాకు వాడవిల్ల సంతాన భాగ్యం నాకు లేకపాయే తండ్రి. నేనేము చేస్తున్నాని ఆ తల్లి సత్యవ్వనే అవ్వా. ఎక్కరాని కొండలు ఎక్కుతున్నది, దిగరాని కొండలు దిగుతున్నది, నా ఇన్న ఎన్నో తిరగరాని తీర్థయాత్రలు తిరుగుతున్నదే అమ్మా. ఈడికోగా దగ్గరైనా రామ రఘురామో దేవా, ఈడికోగా దగ్గరైనా
ఏడిపోతారయ్యా ఈడికోగా దగ్గరైనా
ఏమి ఉన్నది రోరయ్యా, ఈడికోగా దగ్గరైనా.
ఏమున్నది రోరయ్యా ఈడికోగా దగ్గరైనా.
ముత్యంపేట గ్రామం లోపల మలయాళ మండలం అంటే ముత్యంపేట గ్రామం అందున చూసినవ నాయన కొండగట్టు క్షేత్రం ఉన్నదాట. ఆ కొండగట్టు క్షేత్రానికి నేను వెళ్ళిపోయి గుండములో స్నానం చేసి ఆ దేవునికి పూజలు కడితే నాకు బిడ్డను ఓడి కడతాడా ఆ తల్లి సత్యవ్వనే అవ్వా. అగదూడవయ్యా తల్లి సత్యవ్వ నాయన కొండగట్టు క్షేత్రానికి చేరుకున్నది. కొండగట్టు కొండలు ఏనాడు ఎక్కుతున్నదో అమ్మా.
ఆనాటి దినము లోపల అమ్మవారు ఏడు నాగబండ్ల ధనం కట్టుకున్నది. ఏడుగురు దాసి వనితల ఎంబడి పెట్టుకోని ఏడుగురు తోడ నాకు ఆడివిల్ల పరంగా వన్నాని తిరుపతి, శ్రీరంగము, కాశీ, గయ, అయోధ్య, వేములవాడ, పండలాపురి, అరుణాచలం, భద్రాచలం, గరుడాచలం, శ్రీశైలం, మహానంది అగో కోటొక్క నితులు తిరుగుతా కొల్లారికి బండ్లు కడతా పట్టరాని తపసులు పడతానా అని బయలెల్లి తల్లి వచ్చే తొవ్వ లోపల చెట్టుకు నీళ్లు పోసింది, పుట్టకు పూజ కట్టింది, సత్తుపిండి బుక్కింది, జాగారం పట్టింది, ఆచారవంతుల కాళ్ళు మొక్కింది, అల్లు బండలు పట్టింది, వాళ్లకు ఒళ్ళు రింపింది, శీవలకు చక్కెర పోసింది, పాములకు పాలు పోసింది, పక్షులకు నూకలు చల్లి పన వృక్షాల తోటలు నాటింది. నా ఎన్ని నోములు నోచిన అయ్యో వర గురుడు మెత్తలేదయ్యా, వరమోడి గట్టలేదు, పరదేవత మెచ్చి సత్యమ్మకు ఫలమీయలే. భగవంతా నేను బారు బడాయి కొట్టి బంటు పందెం కట్టిన భర్తతోని కాదంటే కయ్యం పెట్టుకొని కంచు జీర్ణం తీసుకొని కర్రెట్ల నాగబండి కట్టుకొని పృథివీ లోపల పుణ్యక్షేత్రాలు తిరిగి ధరణి లోపలున్న ధర్మక్షేత్రాలు తిరిగి కొడుకుల తోడ బిడ్డ ఫలం తెచ్చుకొని బిడ్డను గంటనన్నా ఎందునా ఏ దేవుడు సంతానం ఇత్తలేడని ఏడుచుకుంటారంగా. ఇక తల్లి వచ్చేన తవ్వలోపాలు, ఇక తల్లి వచ్చేన తవ్వలోపాలు, ఇక మరి అమీరగలిగి ఉన్నది. అయ్య ముత్యంపేట కొండలున్నాయి, ఇక కొండలున్నారా వేటికైతేరా ఇక తల్లి కూడా వత్త ఉన్నది. అది మానవులు చూడరాని ఇది, అది మాయలాది జంగలున్నది, ఇక దేవతలు చూడరాని ఇది, ఇక దేవదారి జంగలున్నది. నర్ర జంగలి కొర్రడివి కారు పెద్ద పులులు కాట్లాడుతున్నాయి, మారు పెద్ద పులులు మాట్లాడుతున్నాయి, చీకటి కోనేరు సింహాల కడివి అగో నాగుంబాములు నాట్యం ఆడుతున్నాయి, జేరుపోతులు జంపులు ఎత్తున్నాయి, కారు పెద్ద పులులు కాట్లాడుతున్నాయి. అగో ఆ కొండల్లకెళ్ళి వస్తున్నది. నాటి దినం లోపల నాయన్న మరి అటువంటి దానికి కొండగట్టు క్షేత్రం అన్న పేరెట్ల వచ్చింది, అది కొండగట్టు గుట్టెట్లయింది. పూర్వం లోపల శ్రీరామచంద్రుని భార్య సీతాదేవిని రావణ బ్రహ్మ ఎత్తుకపోయి ఆగో లంక లోపల దాచినట్టయితే మరి అటువంటి అంజన్న పోయి అటువంటి ఒక్క సీతమ్మ లంక లోపల ఉన్నది రామచంద్ర అని ఎప్పుడైతే ఆ వార్త చెప్పిండో 72,000 కపి సైన్యాన్ని ఎంబడి పెట్టుకొని రాముల వారు ఆ లంకా నగరానికి దండెత్తిపోయిండు. అప్పుడు రామరావణ సంగ్రామం జరగంగా ఇంద్రజిత్తు వేసిన బాణానికి లక్ష్మణ స్వామి మూర్ఛిల్లిండు. అయ్యో నా తమ్ముడు మరణమైనాక ఇక నాకు సీత ఎందుకు, అయోధ్య నాకెందుకు అని కలకల కన్నీరు తీస్తే అప్పుడు సుషేనుడనేటటువంటి వైద్యుడొచ్చి, అయ్యా మీ తమ్ముడు బ్రతకన్నంటే ఉదయగిరి పర్వతం దాటి సంజీవిని తీసుకొచ్చినట్టయితే మీ తమ్ముడు మరి సూర్యుడు ఉదయించక ముందు ఆ సంజీవి అందినట్టయితే మీ తమ్ముడు లేత్తడు అని చెప్పిండు. అప్పుడు హనుమ నువ్వే వెళ్ళనంటే ఆ హనుమన్న వెయ్యి ఆ యొక్క సంజీవిని పట్టుకొని వస్తే మరి పట్టుకొని సంజీవి పర్వతం పట్టుకొని వస్తే లేస్తాడంటే ఈ ఆంజనేయ స్వామి వేయిండట. పోతే మరి ఆ సంజీవన మూలిక ఏదో నాకు తెలియదు. అనేకమైనటువంటి ఒక వృక్షములు ఉన్నాయి, మరి చెట్లున్నాయి, పుష్పములు పూసినాయి, లతలున్నాయి, లలితములు ఉన్నాయి, తీగలున్నాయి, ఎన్నో ఔషధాలు ఉన్నాయి. ఇందులో ఏదో సంజీవి నాకు తెలియదని పర్వతానికి పర్వతం బెకిలించుకొని రాంగా ముత్యమంత పెళ్ళ వచ్చే తొవ్వ లోపల పడితే అవి ముత్యంపేట కొండలై పుట్టినయి ఓలోకులారా.
ఆ ముచ్చంపేట కొండల్లో అటువంటి ఆంజనేయ స్వామి కొలువై ఉన్నందుకు మరి అటువంటి ఒక్క బలుగురి దమ్మాయికి సంతాన ఫలం లేక మరి అటువంటి అక్కడ తపస్సు పడితే కొడుకు ఉడితే కొండాల రాయుడు అని పేరు పెట్టుకున్నది. ఆ కొండాల రాయుడు అటువంటి ఒక్క పరాయోని చేతులు నిన్ను చావద్దని అక్కడ బల్లె వేసుకొని చచ్చిపోతే అది కొండాల రాయుని పేరు మీద కొండగట్టు క్షేత్రమై పుట్టిందయ్యా ఓ పెద్దలారా. అగో బలుగురు దమ్మక్క అయ్యంగా బలుగురు దమ్మక్క కొడుకు ఉడితే ఆ కొండాల రాయుడు చేయంగానే కొండగట్టన్న పేరు వచ్చింది. ఆ కొండగట్టు క్షేత్రానికి వచ్చింది సత్యమ్మ. ఇదే గుండముల తాను ఎత్త, ఇదే గుడి లోపల అంజన్నకు తపస్సు పడతా, ఆంజనేయ స్వామి వచ్చి సంతానం ఇత్తనే నా పట్నం పోతా, లేపోతే అతని పాదాల కాడ నా పంత వలకు కొట్టుకొని సత్తనాని గుండము కాడికొచ్చింది. గుండము లోపల తడిబెడి తానం చేసి అగో తడి బట్ట మీద మరశంబు తిన నీళ్లు పట్టుకొని ఆ గుల్ల బేటికైనా రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవాయ మానుభావో.
వేటికైనా రామ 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 రామ
ఆ గుల్ల వేటికైనా రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవాయ మానుభావ.
రామ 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 దేవయ
తల్లి చేర వచ్చింది రామ ఓ రామ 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 ఓ రామ రామ దేవాయ మానుభావ.
రామ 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 దేవయమాన బాబా దేవయమాన బాబా రామ రామ రామ.
కొండగట్టు వీనున్నటువంటి కొండగట్టు అంజన్న విగ్రహం కాడికి వచ్చింది. ఐదు చుట్లు అలంపూరి తిరిగింది. నీళ్లు పోసి నీలాభిషేకం, పాలతోని పాలాభిషేకం చేసింది, పూలతోని.
రామ.
మరి ఆంజనేయ స్వామికి నిలువెల్ల చల్లని చందనం ఎందుకు పూస్తారంటే, ఒకనాటి దినమందు సీతమ్మ తడిబెడి తానమాడి పట్టు పితాంబరములు కట్టుకొని కురులు నున్నగా దువ్వుకొని పాపట్ల సింధూర తిలకము దిద్దుకున్నదట. అప్పుడు హనుమన్న చూసి, అమ్మా సీత తల్లి సీతామాత, మరి నీ పాపట్ల మరి పచ్చలహారాలు ఉండగా నవరత్నాలు దాపిన నగలుండగా పాపట్ల అటువంటి ఒక్క పాపట్ల ఇటువంటి కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు సింధూరం అని అడిగిండట. అంటే ఆడదానికి కొడుక మరి తల్లి కడుపులకెళ్ళి ప్రతి ఆడవాళ్ళు పుట్టినాక తర్వాత కొన్నాళ్లకు నొట్టికి బొట్టు పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాతనే కాళ్లకు మట్టెలు, మెడల మాంగళ్యము, నల్ల ఊసలు, మరి అటువంటి ఒక్క పాపట్ల సింధూరం దిద్దుకుంటారు. మరి సింధూరం ఉన్నట్టయితే పాపట్ల లక్ష్యం అనేది 5 జాగాలు ఉంటదట. ఎక్కడెక్కడ ఉంటది? ఆడవాళ్ళ అటువంటి ఒక్క లలాట వందు పాపట్ల తిలకం దిద్దుకున్న కాడ, గోవు వెనక తట్టున తోక దగ్గర, మరి కమల పుష్పములయందు, మరి అటువంటి ఇంటి గడపయందు, ఈ ప్రకారంగా 5 స్థానాలల్లో ఉంటదట అమ్మవారు.
అవును.
ఈ ప్రకారంగా ఏనుగు కుంభస్థలం అందు 5 జాగళ్ళు ఉంటది. అందుకే నేను ఇంటికి లక్ష్మిని కాబట్టి నా నుదుట తిలకము దిద్దుకుంటే నా భర్తకు అటువంటి నిండూరు ఆయుష్ క్షేమంగా ఉంటాడు, నా ముత్తైతనం దక్కుద్ది, నా ప్రాణనాథుడైనటువంటి రాముల వారు సల్లగుండన్నని దిద్దుకున్న కొడుకు హనుమ అన్నదట. అయితే నీ భర్త సల్లగుండన్నని నువ్వు పెట్టుకున్నావు అమ్మా, నువ్వు నాకు తల్లివైతే రామచంద్రుల వారు నాకు తండ్రితో సమానం, నా తండ్రి సల్లంగా ఉండాలని నేను నిలువెల్ల పూసుకుంటానని అంజన్న నిలువెల్ల చందనం పూసుకున్నాడు. ఓ తల్లులారా, అగో 3 తీర నూనెతోని ఆయనకు ముందుగా దీపం పెట్టింది. 10 ఏళ్ల పబ్బతి పట్టుకున్నది, 5 ఏళ్ల హారతి పట్టుకొని ఆ అంజన్నకు అటువంటి పూజలు కడతానని ఎట్లా వేడుకుంటున్నది. ఓ రామ రామ అంజన్న, అటువంటి ఒక్క పరిపరి విధములా నేను ప్రార్థన చేసుకుంటా ఎన్నో నిధులు తిరిగిన ఎన్నో ఆలయాలు అర్చనలు ఆరాధనలు చేసుకుంటా వచ్చిన ఎక్కడ ఏ దేవుడు సంతానం లేదు. తిరిగి తిరిగి అటువంటి నీ కొండగట్టు క్షేత్రానికి వచ్చిన నా పూజలు మెచ్చి నాకు సంతానం ఇచ్చినట్టయితే సంతోషంగా నా ఇంటికి పోయి బతికినన్ని రోజులు నీ భజన చేస్తా, లేదన్న మాట కాదన్న మాట అయితే నీ పాదాల చెంతన పంతవల కొట్టుకుంటానా అని ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
కొండ మీన ఏ ఉన్నదయ్యా, కొండ మీన ఏ ఉన్నదయ్యా, కొండ దిగి రావా దేవా, కొండ మీన ఏ ఉన్నదయ్యా.
కొండ దిగి రావాదేవి కొండ మీద ఉన్నదయ్యా.
మెట్టు మెట్టు మేమెక్కి రంగ రామ రామన్న నీ నోట పదము రోమ రోమాన నింపుకున్నావో ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
రోమరోమన నింపుకున్నామో ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
అంజలికి సుతుడావయ్యా, అంజలికి సుతుడావయ్యా, ఆలియాకు మనవనివయ్యా, అంజలికి సుతుడావయ్యా.
ఆలియాకు మనుమనివయ్యా అంజలికి సుతురావయ్యా.
కోసాల దూతావయ్యా, కోసాల దూతావయ్యా, కేసారి కొడుకువయ్యా, కోసాల దూతావయ్యా.
కేసారి కొడుకోవయ్యా కోసాల దూతవయ్యా.
ఆంజనేయ శ్రీ ఆంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
రాములకు బంటు అయ్యా, రాములకు బంటు అయ్యా, రాజ్యాన దేవుడవయ్యో రాములకు బంటు అయ్యా.
రాజాన దేవుడవయ్యా రాములకు బంటువయ్యా.
సీతమ్మ దూతావయ్యా, సీతమ్మ దూతావయ్యా, చిత్రమైన బంటు అయ్యో సీతమ్మ దూతావయ్యా.
చిత్రమైన అయ్యో సీతమ్మ దూతవయ్యా,
ఒళ్ళన్నీ రోమాలయ్యా, ఒళ్ళన్నీ రోమాలయ్యా, చల్లాని దేవుడవయ్యా, ఒళ్ళన్నీ రోమాలయ్యా.
చల్లని దేవుడవయ్యా ఒళ్ళన్నీ రోమాలయ్యా,
మూడు తీర్రా నూరలతోని, మూడు తీర్రా నూరలతోని నీ ముందు దీపాలయ్యా, మూడు తీర్ల నూరలతోని.
నీ ముందు దీపాలయ్యా మూడు తిరుల నూనెలతోటి,
దీపాల వెలుగులోన, దీపాల వెలుగులోన పాపాలు వాపారావా, దీపాల వెలుగులోన.
పాపాలు అపారావా దీపాల వెలుగులోన,
అంజనేయ శ్రీ అంజనేయ, అంజనేయ శ్రీ అంజనేయ, కొండగట్టు రామాంజనేయ, అంజనేయ శ్రీ అంజనేయ.
కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ,
కొండగట్టు రామాంజనేయ, అంజనేయ శ్రీ అంజనేయ.
కొండగట్టు రామాంజనేయ ఆంజనేయ శ్రీ ఆంజనేయ.
మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం బలిష్టం వాతాత్మజం వానరయూధ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామ్యం.
ఆ
కేసరీనందన కోసలాదూత అంజలీసుత హనుమంత వాయుపుత్ర తండ్రి నీ పాద పాదాన 10,000 నమస్కృతులు. నా యొక్క తప్పు ఒప్పులు మాకు దండాలు మీకు తండ్రి, నా తప్పులు క్షమించి నాకు సంతాన ప్రాప్తి కలుగజేయమని.
ఆ
ఆపదత్తారము దాతారము సర్వ సంపదము లోకాభిరామము శ్రీరామం భూయో భూయో. శ్రీరామ రామ రామేతి రమా రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణే శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరాఘవం దశరథాన్మజం అప్రమేయము సీతాపతిం రఘుకులాన్మయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళయతాక్షం నిచాచర వినాచకరం శ్రీరామం నమో నమః. రామ రామ రో అంటనే ఉన్నది, ఇక రామ రామ అంటున్నది, రామురా భజనాలు రా ఆ తల్లి ఎత్తున్నది. ఒక్క రోజు గడవ పట్టారా, ఇక రెండు రోజులు గడవ పట్టారా, చేను రెండు రెండు నాలుగొక్క రోజులల్లా గడుతున్నాయి, 7 పొద్దులు అయితున్నాయి, 7 మాపులు అయితే ఉంటే కారేటి కంటి నీరు అంజన్నల పాదాల చింత కూడా పడత ఉంటే ధరణి కూడా దద్దరిల్లి వైకుంఠము అల్లల్లాడే నాగలోకం నాట్యమాడే కైలాసము కదులుతా ఉన్నది, కైలాసము కదులుతా ఉన్నది.
రెండు రోజులు గడవట్టేనా చాల్బై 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 చాల్బై. అయ్య రామ రఘురామ రామ, అయ్య రామ రఘురామ రామ.
అల్లల్లల్లల్లల్లల్ల. అమ్మవారు ఎప్పుడైతే పూజలు కట్టి కలకల కన్నీరు తీసేవారి కల్లా కారేటి కంటి నీరు ఎప్పుడైతే అంజన్న పాదాల కాడబడ్డదో ఆగో ధరణి దద్దరిల్లింది, ఆకాశం ఎర్రబడ్డది, ఆరు మతాలు ఒక్కటైతున్నాయి, సూర్యుడు కై వెలుగుతున్నాడు, సుక్కలు జల్లున రాలుతున్నాయి.
ఆ ఆంజనేయ స్వామి కళ్ళ చూసిండు, ఇది ఎవరిది కన్నీరు, ఎవరు నన్ను సంకల్పం చేస్తున్నారు, రామ రామ అనుకుంటా రామ భజన ఎవరు చేస్తున్నారు, ఎక్కడనైతే రామనామం జరుగుద్దో అక్కడికి తప్పకుండా ఆంజనేయ స్వామి వస్తాడట. అగో రామనామం ఎప్పుడైతే ఆ తల్లి ఆలపించుతున్నదో అంజన్నకు మెల్లవంద వారకల్లా ఇది అన్నం ఉన్న కన్నీర, అన్నం లేని కన్నీర, దోషి కన్నీర, నిర్దోషి కన్నీర, పిల్లలున్న కన్నీర, పిల్లలు లేని గొడ్రాలు కన్నీర, ఎవరు నా పూజ కడతాండ్రు, ఎవరా యొక్క సేవ చేస్తున్నారు నేను తెలుసుకుంటానా అని ఎడమ కన్నుకు కాటుక పెట్టిండు, కుడి కన్నుకు సునీరు కుదిరిచ్చి పెట్టి అరి ఒక్క చేతుల్లో అంజనాలు చేసిండు.
అరవక చేతుల
అరి ఒక్క చేతుల్లో అంజనాలు చేసిండు.
అరవక చేతుల అంజనాలు వేసిండు.
ఓరి కిందేడు లోకాలు మీదేడు లోకాలు,
కిందేడు లోకాలు మీదేడు లోకాలు
చేరు 14 లోకాలు పారదుత్త ఉన్నాడు.
14 లోకాలు పారదూత ఉన్నాడురా.
యుగలోకము, జగలోకము, మానవలోకము, మత్స్యలోకము, అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాల 14 భువన భాండములు పాటించి చూసేవారకల్లా అంజనము లోపల ఆంజనేయ స్వామికి ఎవరు కనిపిస్తున్నారు? ఈగ ఈడికి దగ్గర 26 యావేడ,
ఈడికి దగ్గర 26 ఎమెడ
ఆగో 26 యావేడ ఈ సంధ్యమూలకు
26 ఎమెడ ఈశాన్యమూలకు
భూమి తొడార ఉన్నది.
భూమి కూడా ఉంటే ఉన్నది, తిరుమల ఉన్నది.
అది తీరు తిరుమలపురమే ఉన్నది. తీరు తిరుమలపురం శ్రీమల్లెకోట సత్యశ్యామలగిరి జగన్నందుల పల్లె ఏరవాడు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి భార్య సత్యవ గర్భాన 7 కొడుకులు పుట్టిండ్రు. 7 తోడ అడవిల్ల పరంగా వన్నాని కంచు జీర్ణం తీసుకొని కర్రెట్ల నాగబండి కట్టుకొని దీనమ్మ తిరణాలు జానమ్మ జాతరలు తిరుక్కుంటా వస్తున్నది. తల్లి వచ్చేత లోపల కొండగట్టు క్షేత్రం ఎప్పుడు కనిపించిందో నాకు కోరుకున్నట్టు పూజలు కడుతున్నది. నా భక్తురాలు నా పూజలు కడుతున్నది. మరి నేను ఒకపైనట్టయితే పాదాల కాడ తలవలు కొట్టుకొని సత్తనంటున్నది. ఆ భక్తురాలు చచ్చిపోతే కురిస వర్షాలు గురువై పండే పంటలు వండయి. నేను ఇప్పుడే పోతా, సత్యము చూస్తా, దానికి బత్తెం అడిగట్టేస్తానంటున్నాడు భగవంతుడేమో. పోతనాని అంజన్న ఎప్పుడైతే ముందుకు 3 అడుగులేసిండో అంజన్నకు లట్కనేమాది కచ్చింది. నేను ఓంగనే నా పాదాలు పట్టుకొని అంజన్న నాకు 7 కొడుకులు ఉన్నారు, 7 తోడ బిడ్డ ఫలమీవంటది. మరి బిడ్డ ఫలమీవంటే దాని గర్భవాసాన నేను ఎవ్వలాను ఎత్తునవ్వా నారాయణో.
నారాయణ
ఇక అడవిల్ల ఫలమంటే నారాయణ,
ఇక అడవిల్ల పాలం అంటే నారాయణ
అయి చెట్టు మీది పువ్వులని అవ్వలాలో
చెట్టు మీద అవలాలు
చెట్టు మీద పూరాని తెంపి దాని శిఖర పెట్టి సాగదోలన్నా, కొమ్మకున్న పండుగాక కోసి దాని ఒళ్ళె పెట్టి కోరిక తీర్చన్నా. అది అంగట్ల దొరిక బొమ్మగాక ఆట అన్న కాడ రూపాయి పెట్టి కొనుక్కొచ్చి దాని కొంగులేసి కోరిక తీర్చన్నా. ఎవ్వరు ఈమె గర్భాన ఉడతరు, ఎవ్వరను ఓడిగట్టాలే అని ఆంజనేయ స్వామి అరిచేతుల అంజనం పెట్టిండు. ఆకు పుటం పెట్టి అట్టేడు లోకాలు వారచూస్తే ఆంజనేయునికి ఏమాది కత్తున్నది. పూర్వము లోపల బ్రహ్మదేవుని భార్య సరస్వతి, సరస్వతికి ఆడివిల్లల వీణ మనసు పడి అయ్యా అందరికి బిడ్డలున్నారు, మనకొక్క బిడ్డ కావన్నని వేడుకున్నదట బ్రహ్మను. తన ఎదబొచ్చ వీని మట్టి ఒలిచి అందమైన బొమ్మను తయారు చేసి బొమ్మకు ఆయుష్ పోసిండట. పోసేవారికల్లా పుట్టు పుట్టు అంటే సక్కదనాల సుక్క సందమామ కన్నా మచ్చున్నది కానీ ఆ పిల్లకు మచ్చలేదు. పొడిసేటి పొద్దుకు పొడవంకలున్నాయి, మెలిగే దీపానికి మెడవంకలున్నాయి. ఆగో కోసే కొడలికి పిడివంక ఉన్నది, దున్నే నాగలికి నడివంక ఉన్నది, మెలిగే దీపానికి మెడవంక ఉన్నది. కానీ ఆ పిల్లకు వంక లేదు. ఆ పిల్లెట్లున్నది? కండ్లు కలవరేకలు, బొమ్మలు సింగిడీలు, పెదవులు వాడిపోయిన దొండ పండ్లు, ముడివన్లు సక్కన ముత్యాల ఓలు, దౌడ పండ్లు సక్కన దానిమ్మల ఓలు, పుక్కిట పురాణం నాలుక వీణ నక్షత్రం పండ్ల వీణ పర్శవేని, ఈపున ఇంజామని బొడ్డ చింతామణి నొష్ట చంద్రరేఖ అరిపాదముల దామెర, అగో కుడిడొక్కల మచ్చ, కుర్రాజుల మెచ్చ, పక్క లోపల మచ్చ, పాండురాజు మెచ్చ, అరిచేతుల మచ్చ, ఆవుల మందలెచ్చ, మేని మీని మచ్చ, మిద్దె రావులు మెచ్చ, తొడలు వరడి స్తంభాలు, చేతులు సంగడి కూరలు, ఏళ్ళు పెసరగాయలు, గోళ్ళు బంగారు రేకులు.
వారే వా
ఆ పిల్లను చూసి 6 కోట్ల అయ్యలు, 30 కోట్ల మునులు, 70 కోట్ల దేవతలు, అంగలింగాలు, ఆచారవంతులు. ఆహా ఈ పిల్ల ఎంత చక్కదనం ఉన్నది అని ఆ పిల్లను చూసి నిబ్బరపోయి మరి తబ్బిబ్బయి ఆహా పంచుకున్నదని హాల్యదేవని పేరు పెట్టిండ్రు. ఓ రామ రామ. ఆమె 16 వత్సరముల పిల్ల అయింది. కాంగనే నా బిడ్డకు పెళ్లి చేస్తానన్నాడు. అనేవారికల్లా సూరతి 33 కోట్ల దేవతలు నేను చేసుకుంటా అంటే నేను చేసుకుంటానత్తున్నారట. నాకున్నదొక్క బిడ్డ, మరి ఎంతమంది లోపల నేను ఎవరికి ఇయ్యాలి అని బాగా ఆలోచన పడి నా బిడ్డ పేరు విన ఒక్క స్వయంవరం ప్రకటించుతున్నా. ఎవడైతే భూమి చుట్టూ 3 సొట్లు ముదాలు తిరిగచ్చి భూ ప్రదక్షిణ చేసేస్తాడో అగో వానికి నా బిడ్డనిచ్చి కళ్యాణం ఎత్తనన్నాడు ఆ బ్రహ్మదేవుడు.
ఇప్పుడు మా అమ్మ ఉన్నది, మా అమ్మ ఉండగా వారానికి ఒకసారి మా అక్కలు వచ్చేది.
అగో సరే మంచిదాని దేవతలు ఎవరెక్కే వాహనాలు వాళ్ళు ఎక్కి అగో భూమి చుట్టూ తిరిగిరాను పోతున్నారు.
మా అమ్మ పోయింది అని రాకుండా ఉండకూడదు అని ఇలా మూడు పేర్లు పెడతారా,
ఓ రామ రామ. మరి ఎప్పుడు బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి కళ్ళ చూసి మా చెల్లెని ఎవరు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారా అని అరిచేతులు అంజనం పెట్టి ఆకు పుటం పెట్టి చూసే వరకు అందరూ అటువంటి భూమి ప్రదక్షిణానికి పోతున్నారు.
మీ మరదలు మీ తమ్ముడు పెళ్లి నేను నిద్రపోతున్నా.
గాని కొప్పు కొండల్లో ఉన్నాడు అటువంటి గౌతమ మునీశ్వరుడు పోతలేడు. గౌతుని దగ్గరికి వచ్చి ఓ గౌతమ మునీశ్వర, మరి అందరూ పోతున్నారు అటువంటి ఒక్క ప్రదక్షిణకు, భూ ప్రదక్షిణ చేస్తానికి చదువుతావా?